ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఏలూరు జిల్లా యాదవ సంఘ భవన ప్రారంభోత్సవం ఈ నెల పదకొండో తేదీన ఉదయం పదకొండు గంటలకు జరుగుతుందని ఏలూరు జిల్లా యాదవ సంఘ నాయకులు తెలిపారు. ఏలూరు జిల్లా యాదవ సంఘ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు చిదరబోయిన శ్రీనివాసరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉక్కుసూరి గోపాలకృష్ణ మాట్లాడారు. ఏలూరులో సంఘ భవనం నిర్మించుకోవాలన్నది జిల్లా యాదవుల చిరకాల ఆకాంక్షని తెలిపారు. ఏలూరు శాసనసభ్యులు, రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని ఔదార్యం కారణంగా జిల్లా యాదవుల దశాబ్దాల కల ఇన్నాళ్లకు సాకారమవుతుందని అన్నారు. ఎమ్మెల్యే నాని జిల్లా యాదవుల అవసరాలను, ఆకాంక్షలను పరిశీలనలోకి తీసుకుని సంఘ అభ్యర్థనను గౌరవించి ఏలూరు నగర నడిబొడ్డున, తమ్మిలేరు ఒడ్డున, కలెక్టర్ కార్యాలయం వెనక రోడ్డులో భవన నిర్మాణానికి విలువైన స్థలాన్ని ఉదారంగా ఇచ్చారని వారు వివరించారు. స్థలం మంజూరు చేయడమే కాకుండా పద్నాలుగు లక్షల రూపాయల ప్రభుత్వ నిధులు కూడా కేటాయించిన ఆళ్లనాని ఉదారత మరువలేనిదని జిల్లా యాదవ్ సంఘ నాయకులు కొనియాడారు. ప్రభుత్వ నిధులకు తోడు జిల్లా వ్యాప్తంగా అనేక మంది యాదవ్ సోదరులు స్వచ్ఛందంగా ఇచ్చిన విరాళాలతో యాదవ్ సంఘ భవన నిర్మాణం జరిగిందని వివరించారు. ఈ నెల పదకొండో తేదీన ఆళ్లనాని చేతుల మీదుగా ఈ భవన ప్రారంభోత్సవం జరుగుతుందని వారు తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఏలూరు పార్లమెంటు సభ్యులు కోటగిరి శ్రీధర్, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, రాజ్యసభ సభ్యులు Beda Mastan Yadav, T T D board member Nersu Nagasatyam, Denduluru M L A Kotaru Abbayya Chowdary, Eluru parliament నియోజకవర్గ Y S R Congress party incharge Karumuri Sunil Kumar, రాష్ట్ర సాహిత్య academy chairperson Pillangolla Srilakshmi, market yard chairperson Nersu Chiranjeevulu, స్థానిక ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ బండారు రత్నకుమారి కిరణ్, రాష్ట్ర యాదవ్ సంఘ అధ్యక్షులు లాగా వెంగళరావు, ఇంకా అనేక మంది వివిధ రాజకీయ పార్టీల నాయకులు, యాదవ ప్రముఖులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు. మీడియా సమావేశంలో ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు కిలారపు శ్రీనివాసరావు, జిల్లా యాదవ్ సంఘ కోశాధికారి గొర్ల రామారావు, ఏలూరు నగర యాదవ్ సంఘ అధ్యక్షులు బొట్టా అజయ్, ఏలూరు నియోజకవర్గ యాదవ్ సంఘ అధ్యక్షులు ఆకుల గంగాధర్, దెందులూరు నియోజకవర్గం యాదవ్ సంఘ అధ్యక్షులు దిమ్మిటి రమేష్, జిల్లా గొర్రెలు మేకల పెంపకందారుల సమాఖ్య అధ్యక్షులు ఆగొల్లు కృష్ణారావు, ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి చిట్టుబోయిన సాయిబాబు, రాష్ట్ర యాదవ్ యువజన కార్యదర్శి మల్లిపూడి రాజు, జిల్లా యాదవ్ సంఘ నాయకులు పెద్దబోయిన హర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
సంఘ భవనాన్ని మరి కట్టుకోవడం జరిగింది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి యాదవ సంఘ యాదవ సోదర సోదరులందరూ కూడా మరి ఎంతో సహాయ సహకారాలు అందించి కోటి రూపాయలు విలువ చేసే బిల్డింగ్ని మరి ఈ రోజున ఏర్పాటు చేసుకుని మరి రేపు ఆదివారం నాడు పదకొండవ తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు స్థానిక శాసనసభ్యులు మాజీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆళ్ల నాని గారిచే ప్రారంభించడానికి మరి ఏర్పాటు చేసి ఉన్నాం. మరి దానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే బే ఎంపీ శ్రీధర్ కోటగిరి శ్రీధర్ గారు, అలాగే రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, నగర మేయర్ షేక్ నూర్చాంద్ పెదబాబు గారు, స్థానిక కార్పొరేటర్ బండారి కిరణ్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ ప్రసాద్ గారు అందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి మరి యాదవ భవనాన్ని ఓపెన్ చే చేయడానికి మరి అన్ని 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 రకాలుగా కూడా సిద్ధం చేయడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా యాదవ సోదరుని సోదరుమణులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ యొక్క స్థలాన్ని నాలుగు వందల గజాల స్థలాన్ని సుమారు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కేటాయించడమే కాకుండా ప్రభుత్వ నిధులు పద్నాలుగు లక్షల రూపాయలు కేటాయించి మమ్మల్ని అందరినీ కూడా చాలా ఆనందింపజేశారు. మరి మీ అందరికీ తెలుసు, దీన్ని ఎంతో చక్కగా రూపొందించి చక్కగా ఈ యొక్క బిల్డింగ్ని మేమందరం కూడా నిర్మాణం చేపట్టడం. దీనికి ఎంతోమంది దాతలు సహకరించారు. ఇతర దేశాల నుంచి ఈ రాష్ట్రంలోని పెద్దలందరూ కూడా తలకో లక్ష తలకో రెండు లక్షల రూపాయలు వేసి ఒక భవన నిర్మాణానికి తన వంతు సహాయంగా అందరూ అందజేశారు. మరి మేము దీన్ని పదకొండవ తారీఖు రెండో నెల ఆదివారం నాడు ప్రముఖ రాజకీయవేత్తలు, అన్ని పార్టీల నాయకులు అందరికీ కూడా మేము పిలుపునిచ్చాం.
పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు బిల్డింగ్ ఓపెనింగ్. ఈ కార్యక్రమానికి యాదవ సోదరులు, సోదరీమణులు, మరి యాదవ పెద్దలు భారీగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి దీనికి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చి సహకరించి కార్యక్రమాన్ని జయప్రదాలు కోరుకుంటున్నాం. అలాగే ఆళ్ళనాని గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాం.
మహాసభ ఏలూరు జిల్లా మరియు నగర యాదవ సంఘం ఆధ్వర్యంలోని ఈ పదకొండవ తారీఖు ఆదివారం నాడు మన యాదవ సంఘ భవనాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా యాదవ సంఘ నాయకులు మరియు అతిరథ మహారథులు విచ్చేసి విచ్చేస్తున్నారు. కావున మన జిల్లా వ్యాప్తంగా యాదవ సోదర సోదరీమణులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.